శ్రీమాత్రే నమః. ప్రతికూల శక్తి పోవాలంటే ఇంట్లో ఈ చెట్లని పెంచండి. ప్రతి ఒక్కరూ కూడా మంచే జరగాలని కోరుకుంటారు తప్ప చెడు జరగాలని ఎవరు కూడా అనుకోరు. చెడు జరగాలని ఎవరికీ ఉండదు. అయితే ఇంట్లో negative energy అనేది ఉంటుంది. దాని నుండి దూరంగా ఉంటే ఖచ్చితంగా అనుకునేవి జరుగుతాయి. అంతా మంచే జరుగుతుంది. శుభ ఫలితాలను పొందొచ్చు. ఇంట్లో తులసి మొక్క ఉంటే చాలా మంచిది. ప్రతికూల శక్తి మొత్తం పోతుంది, మంచే జరుగుతుంది. ఇంట్లో తులసి మొక్కని పెంచుకునేటప్పుడు కొన్ని నియమాలు ఉంటాయి. వాటిని తప్పక అనుసరించాలి. తులసి మొక్కకి రోజు నీళ్లు పోయడం, పూజ చేయడం, దీపారాధన చేయడం, తులసి కోట దగ్గర శుభ్రంగా ఉంచడం వంటివి చేస్తే positive energy కలుగుతుంది. అలానే మనీ ప్లాంట్ని ఇంట్లో పెడితే కూడా చాలా మంచి జరుగుతుంది. డబ్బులు ఇంట్లోకి వస్తాయి, ఆర్థిక బాధలు పోతాయి, negative energy తొలగిపోతుంది. అలానే ఇంట్లో జమ్మి చెట్టు ఉంటే కూడా చాలా మేలు జరుగుతుంది. అంతా శుభమే జరుగుతుంది. ప్రతిరోజు సాయంత్రం పూట జమ్మి చెట్టు కింద నువ్వుల నూనెతో దీపాన్ని పెడితే సంపదకి లోటే ఉండదు. వ్యాపారులు వ్యాపారంలో రాణించగలరు. శనివారం జమ్మి చెట్టు కింద ఆవు నేతితో దీపాన్ని వెలిగిస్తే శని దోషాలు పోతాయి. అరటి చెట్టు ఇంట్లో ఉంటే చాలా చక్కటి ప్రయోజనాలని పొందొచ్చు. గురువారం నాడు అరటి చెట్టుని మినప్పప్పు బెల్లంతో పూజిస్తే ఎన్నో ఫలితాలను పొందొచ్చు. రావి చెట్టు కూడా ఇంట్లో ఉంటే చాలా మంచిది. పితృదేవతలు రావి చెట్టుపై నివసిస్తారని శాస్త్రం చెప్తోంది. రావి చెట్టును పూజిస్తే పితృదేవతలకు అవి చేరుతాయని అంటారు.